పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైనటువంటి దేవాలయాల్లో ఒకటిగా భావిస్తున్నటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవాలయం, దానికి సంబంధించినటువంటి ఏడు కొండలు మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం అనేది చాలా గర్వించదగింది, చాలా గొప్ప విషయంగా నేనే కాదు దేశంలో ప్రతి వారు కూడా దాన్ని చెప్పుకుంటారు. ఎక్కడన్నా దూర ప్రాంతాలు వెళ్ళినప్పుడు మాది ఆంధ్రప్రదేశ్ అంటే మేము ఒకసారి వచ్చామండి, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము, ఎంత అద్భుతమైనటువంటి భగవంతుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత చక్కని ప్రదేశము, ఎంత చక్కగా దాన్ని దేవాలయాన్ని అక్కడ ఉన్నటువంటి టీటీడీ ధర్మకర్తలు, టీటీడీ బోర్డు సభ్యులు ఎంత చక్కగా గొప్పగా దాన్ని చూసుకుంటున్నారు పవిత్రంగా అనేటువంటి మాట అనేక సందర్భాల్లో మనం వింటూ వస్తున్నాం. అలాంటి అత్యంత పవిత్రమైన ప్రపంచంలో గొప్ప దేవాలయాల్లో ఒకటి అయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైనా చిన్న విషయం జరిగినా అది చాలా ఇబ్బందికరంగా మనము భక్తులు ఫీల్ అవుతాం. దురదృష్టం, ఊహకందని అటువంటి అంశం, మొన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనానికి భక్తులు వెళ్లేందుకు టోకెన్లు జారీ సందర్భంగా తొక్కిసలాట జరగటం, ఆరుగురు భక్తులు మరణించటం, అనేక మంది అస్వస్థులు కావటం అనేది చాలా పెద్ద విషయం. ఇది ప్రభుత్వాలు, ప్రజలు, భక్తులు, దేశంలో ఉన్న ప్రతి వారు కూడా చాలా సీరియస్గా తీసుకోవలసినటువంటి అంశం. ఇలాంటి అంశాలు మళ్ళా తిరిగి శ్రీ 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 ఏడుకొండల స్వామి వారి సన్నిధిలో జరగకోకుండా అన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. జరిగిన విషయం ఏదో చిన్న విషయంగానో లేదు మర్చిపోయే విషయంగాను, లేదు చూసి చూడనట్టుగా వదిలేసే విషయంగాను, లేదు చిరు ఉద్యోగులు ఇద్దరు ముగ్గురిని సస్పెండ్ చేసేసి పంపించే విషయంగాను దీన్ని భావించడం అనేది చాలా ప్రమాదకరం, చాలా బాధాకరం. అలా చేస్తే ప్రజాస్వామ్యంలో ప్రజలు క్షమించరు, భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా క్షమించని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఆ విషయాలను నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ సంఘటన జరిగిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన బయలుదేరి వెళ్ళారు. అక్కడ విచారణ చేశారు, తప్పొప్పులు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేశారు. అక్కడ మృతుల కుటుంబాలని, క్షతగాత్రులైన వారిని కూడా పరామర్శించేటటువంటి ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా మనం మీడియాలో చూశాం. ఆ తర్వాత మళ్ళీ pawan kalyan గారు వెళ్ళారు, ఉప ముఖ్యమంత్రి గారు. ఆయన కూడా పరామర్శించారు, ఆయన కూడా మీడియాతో మాట్లాడారు. తరువాత ప్రధాన ప్రతిపక్ష నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ తర్వాత వెళ్ళారు. అక్కడ పరామర్శించి పలకరించి వచ్చారు. ఎవరి స్టేట్మెంట్స్ వారు ఇచ్చారు. ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించింది ఏమిటంటే, ఇద్దరిని బాధ్యుల్ని చేస్తూ డిఎస్పి రమణ కుమార్ అని ఒక డిఎస్పిని, గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డిని, వీళ్ళిద్దరిని ఈ సంఘటనకి బాధ్యులు అని చెప్పి ఇద్దరిని సస్పెండ్ చేశారు. సరే, కొన్ని పత్రికలు రాశాయి, వారికి సంబంధించిన పత్రికలు అద్భుతంగా స్పందించారు, తక్షణమే యాక్షన్ తీసుకున్నారు, ఇద్దరిని సస్పెండ్ చేశారు అని గొప్పగా చెప్పుకోవడానికి ఆ పత్రికలు ప్రయత్నం చేశాయి, ఆ టీవీలు ప్రయత్నం చేశాయి. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏమిటంటే, చాలా స్పష్టంగా నేను ఒక విషయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, భక్తులకి తెలియచేయాలని అనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి యాక్షన్ నేను ఆరోపిస్తున్న it's drama. Correct action తీసుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు తటపటాయిస్తున్నారు. ఆ కారణాలు ఏంటనేది కూడా నేను నాకు అనిపించినటువంటి కారణాలను మీ ముందు నేను ప్రజెంట్ చేస్తాను. ప్రజలు కూడా ఆలోచించి అవునో కాదో నిర్ణయం తీసుకోవాలని కూడా మనవి చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడానికి ప్రయత్నం చేసి రేణిగుంట ఎయిర్పోర్ట్లో దిగి వెళ్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ వెళ్ళకోకుండా, ట్రాఫిక్ క్లియర్ చేయకోకుండా ఆపారు. ఎందుకు ఆపారు ఏమిటి అని అడిగితే, pawan kalyan గారు అక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నారు, మీరు వెళ్ళటానికి వీల్లేదు అని అన్నారు. ఎస్, దిగి నడిచి ఆయన వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు. నేను అడుగుతా ఉన్నా, ఒక రీజనబుల్ క్వశ్చన్ అడుగుతా ఉన్నా. సంఘటన జరిగింది, ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. ఎందుకు ఉప ముఖ్యమంత్రి గారు ఆయనతో పాటు వెళ్ళలేదు? సపరేట్గా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ముఖ్యమంత్రి గారితో పాటు ఆయన టీం అంతా ఉందే, ఎండోమెంట్స్ మినిస్టర్ ఉన్నాడు, హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు. వాళ్ళతో పాటు ఈయన ఎందుకు వెళ్ళలేదు? సపరేట్గా ఎందుకు వెళ్ళారు? అంతా ఒకే క్యాబినెట్ కదా, పార్టీలు వేరైనప్పటికీ కూడా. అంటే ముందు చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు, వాళ్ళని పలకరిస్తారు. తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు వెళ్తారు, పలకరిస్తారు. ఈ లోపల టైం అయిపోద్ది, జగన్మోహన్ రెడ్డి గారికి వే దొరకదు అనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేశారనేది నేను అభిప్రాయపడుతున్నాను. నేను ఆరోపణ కూడా చేస్తున్నాను, కాదని చెప్పమని నేను అడుగుతా ఉన్నాను. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి పరామర్శిస్తే వాస్తవాలు ప్రజలకు తేల్తాయి, అర్థమవుతాయని ఒక చిన్న భయం వారి వెంటాడటం వల్లనే ఇలాంటి స్టెప్స్ తీసుకున్నారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కు రాకోకుండా నడిచి వెళ్ళి అక్కడ క్షతగాత్రులని పరామర్శించి మీడియాలో తన అభిప్రాయాన్ని చెప్పి రావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. రెండో అంశం ఏమిటంటే, ఇందాక నేను చెప్పినట్టుగా జరిగినటువంటి సంఘటన మరపు రాని సంఘటన, ఘోరమైన సంఘటన. తిరుమల తిరుపతి దేవస్థానపు చరిత్రలో ఊహకందినంత దూరం వరకు కూడా ఎప్పుడూ జరగనటువంటి అతి ఘోరమైనటువంటి సంఘటన, అతి ఘోరమైనటువంటి తప్పిదం. ఎవరి మీద మీరు యాక్షన్ తీసుకోవాలి? చైర్మన్ గారేంటి, ఈఓ గారేంటి, జేఈఓ గారేంటి, పోలీస్ హెడ్ ఎస్పీ గారి పాత్ర ఏంటి? వీరి మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? తీసుకునే ప్రయత్నమైనా చేశారా? ఎస్పీ గారిని మాత్రం ట్రాన్స్ఫర్ చేశారు, బదిలీ. బదిలీ is not an action. ఇవాళ కాకపోతే రేపు బదిలీ అవుతారు, రేపు కాకపోతే ఎల్లుండి బదిలీ అవుతారు. శాశ్వతంగా అక్కడే ఉన్నాడు కదా ఎస్పీ. ఈఓ మీద, చైర్మన్ మీద, జేఈఓ మీద మీరు యాక్షన్ తీసుకోవాలా?
సరే, that is left to you, మీ ఇష్టం. దాన్ని క్రిటిసైజ్ చేస్తాం, దానిలో తప్పుల్ని మేము ప్రజల ముందు ఎండగడతాం. ఇది కుట్రపూరితంగా మీరు చేస్తున్నారు. ఇక్కడ ఏంటి కుట్రపూరితంగా చేస్తారు రాంబాబు గారు, వాళ్ళకేం సంబంధం అండి, కుట్ర ఏంటండి అని మీరు అనుకోవచ్చు. మళ్ళీ pawan kalyan గారి స్టేట్మెంట్ గురించి నేను తర్వాత మాట్లాడతాను, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటనేది. చంద్రబాబు నాయుడు గారు వీరి మీద యాక్షన్ తీసుకోవాలనేటువంటి తలంపు ఆయనకి లేదు. వారే తప్పు చేశారని తెలుసు. ఎందుకంటే పాలసీ డెసిషన్ ఏదైతే టోకెన్లు డిస్ట్రిబ్యూషన్ కిందే చేయాలని నిర్ణయం తీసుకున్నది ఈఓ, చైర్మన్, జేఈఓ, దానివల్ల ఇది జరిగిందని ఆయన చెప్పాడు. వారి మీద మాత్రం యాక్షన్ లేదు. ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అంటే ఈ ముగ్గురు ప్లస్ ఎస్పీ, ఈ నలుగురు కూడా చంద్రబాబు నాయుడు గారు కావాలని తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి పోస్టింగ్లు కావాలని ఆయన వేశారు. కావాలని ఏంటండి? కావాలని వేశాడు, కుట్రపూరితంగా వేశాడు. ఎందుకు కుట్రపూరితంగా దైవ సన్నిధిలో వేశాడు అంటే వీళ్ళందరినీ కలిపి చూశారు కదా మీరు, చాలా ఏడు కొండలపై ఎన్నో పాపాలు, ఎన్ని పాపాలు ఎన్ని పాపాలు చేశారు అని టీటీడీ ఈఓ ధర్మారెడ్డి గారి మీద విచారణ, విజిలెన్స్ విచారణ. ఆయన శ్రీవాణి ట్రస్ట్ పెట్టి దానిలో చాలా కోట్లు గడించాడు, అది గడించాడు అనేటువంటి ఆరోపణలు. సుబ్బారెడ్డి గారు నాలుగు లక్షల దర్శనాలు ఇచ్చేశాడు, అమ్మేశాడు అని ఆయన మీద విజిలెన్స్ విచారణ వేసేటటువంటి కార్యక్రమం. ఇవన్నీ వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నారు. ఐదేళ్లలో తిరుమలను దోచేసుకున్నారు ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నాలుగేళ్లలో నాలుగు లక్షల బ్రేక్ దర్శనాలు ఇచ్చారు, సత్రాలను కూల్చారు, అడ్డగోలుగా కేటాయింపులు చేశారు, నియామకాలను అక్రమాలు చేశారు, శ్రీ శ్రీవాణి ట్రస్ట్లో కూడా అక్రమాలు చేశారని ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలు చేసి ఈ ఆరోపణలన్నీ కూడా కలిపి ఒక కేసులు కట్టాలి అంటే ఈ నలుగురు కలిసి క్రైమ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసే కార్యక్రమం మొత్తం అందరి మీద, ఎవరి మీద? ధర్మారెడ్డి మీద, సుబ్బారెడ్డి గారి మీద, వీళ్ళందరి మీద క్రైమ్స్ని మ్యానుఫ్యాక్చర్ చేసి ఆ క్రైమ్స్ని పెట్టి ఆ క్రైమ్స్ ద్వారా వీళ్ళని అరెస్ట్ చేయాలని. దీంతోపాటు లడ్డూ వివాదం, లడ్డూలో కొవ్వు కలిసిందని ప్రచారం, దాన్ని కూడా తిమ్మిని బమ్మిని చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కేసులు పెట్టాలని. అంటే నేను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, ఈ నలుగురు మీద యాక్షన్ తీసుకునేటటువంటి నైతికమైన హక్కు ఆయనకి లేదు. ఎందుకంటే ఈ నలుగురిని పంపించింది వీరందరి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే అక్కడ పనిచేశారో వారందరి మీద కేసులు మ్యానుఫ్యాక్చర్ చేసి పెట్టే బాధ్యతనిచ్చి పంపిన తర్వాత వాళ్ళు తప్పు చేస్తే ఎలా శిక్షిస్తారండి? తప్పు చేశారని తెలిసినా కూడా శిక్షిస్తే అవి బయటకు వస్తాయి కదా. అందుకని ఎస్పీని సింపుల్గా పోస్ట్ చేశారు, అక్కడ నుంచి అలా తప్పించారు. తిరుపతి కన్నా ఇంకా మంచి పోస్టింగ్ ఇస్తారు, చూసుకోండి, నేను రాసుకోండి చెప్తా. తిరుపతి కన్నా మంచి పోస్టింగ్ ఇస్తారు, ఎందుకంటే ఆయన సేవ చేశాడు కదా అక్కడ, ఎవరికి ప్రజలకు కాదు. మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఫాల్స్ కేసు పెట్టారు కదా, ఫోక్సో కేసు. సరే, అఫ్ కోర్స్ తర్వాత కంప్లైంట్ వచ్చి అన్యాయం అక్రమం అన్నాడు, అది వేరే విషయం. ఆ ఎస్పీ ఎంత దారుణంగా వ్యవహరించాడని చెప్పడానికి ఇది చిన్న ఉదాహరణ. ఈ విధంగా క్రైమ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద పెట్టాలనేటువంటి కుట్రలో భాగంగా ఈ నలుగురు అక్కడ చేశారు కాబట్టి వారి మీద యాక్షన్ తీసుకోవట్లేదు. అరే ఎంత విచిత్రమని నాకు అర్థం కాలేదు. సాక్షాత్తు సీఎం గారి ముందే ఈవో చైర్మన్ మాట్లాడు, నువ్వెంత నువ్వెంత నువ్వు నువ్వు చేసావు నువ్వు చేసావని మాట్లాడుకున్నారు లేదా? పత్రికల్లో వచ్చిందా లేదా? మరి వాళ్ళ మీద అంత పోటాడుకుంటే వారి మీద నువ్వేం యాక్షన్ తీసుకోలేదు, మందలించలేదు, మందలించావని పీక పట్టుకుంటారు. ఇది జరుగుతున్నటువంటి అంశం. ఇది ఒక అంశం అయితే, రెండో అంశం, ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళాడు, అందరినీ పరామర్శించాడు, ఆయన ఇన్వెస్టిగేషన్ ఆయన చేశాడు. చేసి మీడియాలో ఏం చెప్పాడండి? అంతా విన్నారు కదా. దీనికి బాధ్యత వహించవలసింది చైర్మన్ గారు, ఈవో గారు, జేఈఓ గారు, ఈ ముగ్గురు వహించాలన్నారు. ఎవరైతే ట్రాన్స్ఫర్ కూడా కనీసం లేకోకుండా చర్య కూడా ఏమీ తీసుకోకుండా వదిలేశారే నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ ముగ్గురే దీనికి బాధ్యులు అని చాలా స్పష్టంగా ఆయన చెప్పాడు. రెండు వేరు వేరు సార్లు వెళ్ళినా ఆయన అభిప్రాయాన్ని ఆయన చెప్పాడు, ఈయన అభిప్రాయాన్ని ఈయన చెప్పాడు. వీళ్ళ మీద మాత్రం ఏమీ యాక్షన్ తీసుకోలేదు. ఏమిటి అన్యాయం అంటున్నా? ఇలాంటి తప్పిదాలు చేయొచ్చునా అంటున్నా. అసలు నేను మనవి చేస్తున్నాను, నా అభిప్రాయం ప్రకారం, నా ఆరోపణ, చంద్రబాబు నాయుడు గారు హుటాహుటీన వెళ్ళింది మృతుల కుటుంబాలని పరామర్శించడానికి కాదు, క్షతగాత్రులు లేదా అక్కడ ఆరోగ్యం దెబ్బతిన్న వారిని ఆసుపత్రుల్లో పలా పరామర్శించడానికి కాదు, ఈ నలుగురిని రక్షించడానికి.
ఈ నలుగురిని కాపాడుకోవటానికి, ఈ నలుగురిని రక్షించి వీరి మీద ఈగ కూడా వాలకోకుండా ఉండేందుకు కావాల్సిన చర్యలు తీసుకోవడానికి హుటాహుటిని వెళ్ళారు. ఎందుకు రక్షించాలి అంటే this the team. Chandrababu Naidu గారితో కలిసి పనిచేస్తున్నటువంటి క్రైమ్ మ్యానుఫ్యాక్చరింగ్ టీం. అందువల్ల ఆ టీమును కాపాడటం కోసం హుటాహుటిన బయలుదేరి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారు. pawan kalyan గారు వచ్చి డిఫరెంట్గా ఆయన చెప్పాడు. దానికి మాత్రం సమాధానం లేదే, దాని గురించి మాట్లాడలేదే. అంటే తూతూ మంత్రం చేసేటటువంటి కార్యక్రమం ఏంటని నాకు తెలియగలుగుతాను. ఆ గోశాల ఇన్ఛార్జా ఆయన్ని నువ్వు సస్పెండ్ చేస్తావా? ఆఫ్టర్ ఆల్ డిఎస్పీని సస్పెండ్ చేస్తావా? ఇక్కడ వాళ్ళు ఊరిని అట మందలించి బదిలీ చేస్తావా? How drama it is. ఇంత పెద్ద సంఘటన, ఇలాంటి చిన్న చిన్న యాక్షన్లు మీరు తీసుకుంటే మళ్ళీ పునరావృతం కావా? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పునరావృతం అయితే ఇంకా మన దేశ ప్రతిష్ట, ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్ట నిలబడుతుందా అని అడుగుతా ఉన్నా. ఇప్పటికే మీరు వచ్చిన దగ్గర నుంచి తిరుపతి ప్రతిష్టను దెబ్బతీసేందుకు అనేకమైన అసత్యమైన ఆరోపణలు చేస్తూ వచ్చారు. మేము సుప్రీంకోర్టు దాకా వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. లడ్డూలో కొవ్వు కలిసిందని ప్రచారం చేశారు. ఆ కొవ్వు కలిసిన లడ్డూలే రామమందిర నిర్మాణానికి కూడా వెళ్ళాయని చెప్పి ప్రచారం చేశారు. ఒక మనిషి మీద కక్ష ఉండొచ్చండి, తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు కక్ష ఉండొచ్చు, ఈర్ష్య ఉండొచ్చు, ద్వేషం ఉండొచ్చు, మళ్ళా తిరిగి వస్తాడేమో అధికారంలో కానీ భయం ఉండొచ్చు. కానీ దైవాన్ని అడ్డం పెట్టుకొని ఈ రకమైనటువంటి అరాచకమైనటువంటి పనులు చేయటం ధర్మం కాదు. ఇప్పటికైనా నేను మనవి చేస్తున్నా, నారా చంద్రబాబు నాయుడు గారు, బాధ్యులైన వ్యక్తుల మీద మీరు తక్షణమే చర్య తీసుకోకపోయినట్లయితే ఇది చాలా ప్రమాదకరమైన దశకు పోతుంది. ఇది సహించరానటువంటి అంశం, భక్తులు కూడా సహించరానటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అఫ్ కోర్స్ మీరు చెప్పినట్టుగా అన్నీ చేయొచ్చు. ఆ బిఆర్ నాయుడు గారు మీరేం చెప్తే అది టీవీలో ప్రసారాలు చేసి ఉండొచ్చు. ఆయన మీరు అధికారంలోకి రావడం కోసం ఆయన కూడా ఏదో ఉడతాబత్తిగా సహాయం చేశాడని ఉండొచ్చు. కానీ ఇలాంటి పవిత్రమైన దేవాలయం దగ్గర జరుగుతున్నటువంటి ఘోరాలలో ఆయన కూడా పాపాత్ముడైనప్పుడు ఆయన్ని క్షమించటం క్షమించి వదిలేయటం అంటే ఆ పాపాన్ని మీరు కూడా మూటగట్టుకున్న వారు అవుతారనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి, సరే చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఎన్ని చేసినా పర్వాలేదు, కానీ ఇలాంటి దైవానికి సంబంధించినటువంటి అంశంలో ఇలా తప్పిదాలు చేసి తమ మనుషుల్ని కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తే భగవంతుడు క్షమించడు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకపోతే మీరు ఏమైనా ఉంటే చివరిలో అడగండి. ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టిలోకి తీసుకురావాలి. ఇది లోకల్ ఇష్యూ. నా మీద వాళ్ళు చూశారు కదా, అంబటి సోదరులపై క్రిమినల్ కేసు, ఇదే పేపరు, అంబటి సోదరులపై క్రిమినల్ కేసు, బెదిరించారని అంబటి సోదరులపై క్రిమినల్ కేసు పెట్టారు. మంచి ఉత్సాహంగా రాశారు. ఎవరు? ఈనాడు, ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి మాజీ మంత్రి అంబటి సోదరులపై అట్రాసిటీస్ కేసు. చాలా ఉత్సాహంగా ఆంధ్రజ్యోతి, ఈనాడు దొరికాడు రాముడు రాంబాబు కేసులు పెట్టారు అని ఉత్సాహంగా రాశారు. ఆ టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు గారి ఛానల్లో బ్రేకింగ్ చేశారు, అంబటిపై కేసు, త్వరలో అరెస్టు, ఏదో వాళ్ళ ఉత్సాహం కొద్దీ వాళ్ళు వేసుకున్నారు. నేను ఈ సందర్భంగా ఒక బాధ్యత కలిగినటువంటి నాయకుడిగా దీని మీద కూడా నేను స్పందించాలి. మాజీ మంత్రి అంబటి సోదరులపై కేసు, అట్రాసిటీస్ కేసు అని ఎవరో పిల్లి బాబురావు అంటే నాకు పెద్ద పరిచయం ఉందో లేదో నాకు గుర్తులేదు, ఆయన ఏదో కంప్లైంట్ ఇచ్చాడట. దాని మీద పోలీసు వారు కేసు కట్టకపోతే ఆయన కోర్టుకు వెళ్ళాట, కోర్టు వారు కట్టమన్నారట, పోలీసు వారు కట్టారు. అసలు నాకు తెలియకడుగుతా, అసలు కట్టకుండా ఎందుకున్నారు? పిల్లి బాబురావు ఇచ్చిన మరుక్షణమే కేసు రిజిస్టర్ చేసేయాల్సింది, ఎందుకు రిజిస్టర్ చేయలేదు? మళ్ళీ కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? నేను మొన్న వెళ్ళినట్టుగా. ఎప్పుడైనా ఈ భారతదేశంలో చట్టం ఏం చెబుతుందంటే, ఎవరైనా ఒక కంప్లైంట్, ఒక నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్, కాగ్నిజబుల్ అఫెన్స్ని ఎవరైనా పోలీసు వారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు, whether it is oral or reduce into writing, immediately they have to register the case. Register చేసిన తర్వాత విచారణ చేయి, దానిలో నిజాలుంటే అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటే, లేదంటే కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయి. This is the procedure of the criminal procedure code. ఇవాళ మా మీద కేసు పెట్టారు. సరే, ఎట్టకేలకు కేసు రిజిస్టర్ చేశారు. Under section three fifty one two clause two clause three B N S S, ఇది క్రిమినల్ ఇంటిమిడేషన్. రెండు three section section three five B N S general అంటే ఉద్దేశపూర్వకంగా ఇంటెన్షన్తో చేసిందని. అట్లాగే S C S T atrocities act section three clause one clause R clause five ఈమె చేశారు, మంచిదే, నాకేం అభ్యంతరం లేదు. చేశారు, రిజిస్టర్ చేశారు, పేపర్లో వచ్చింది. చాలా ఉత్సాహంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ ఉత్సాహంగా ప్రకటించారు. నేను ఈ సందర్భంగా నేను మార్నింగే I call to C I, I call to D S P.
అయ్యా మీరు కేసు రిజిస్టర్ చేసుకున్నారు, మంచిదే, విచారణ జరపండి. దానిలో ఎప్పుడు ఏ క్షణంలో విచారణకు పిలిచినా ఈ ambati rambabu వస్తాడు. లేదు దానిలో నిజమని తేలితే అరెస్ట్ చేస్తారా, చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. I'm ready to, I'm a law abiding citizen. రెండున్నర సంవత్సరాలు మంత్రిగా, పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసిన బాధ్యత గల పౌరుణ్ణి, చట్టం అంతో ఇంతో తెలిసినటువంటి వ్యక్తిని నా మీద కేసు చేసి కేసు రిజిస్టర్ చేస్తే నేను చెప్తున్నా, క్వాష్కి వెళ్ళను, యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళను. విచారణ జరిపి వాస్తవాలుంటే మీరు చట్ట ప్రకారం ఏ యాక్షన్ తీసుకున్నా దానికి సిద్ధపడి ఉన్నాను, పారిపోను. నేను పోలీస్ వారికి మనవి చేసేది ఏంటంటే, ఏదో లోకేష్ చెప్పాడనో లేకపోతే చంద్రబాబు చెప్పాడనో అర్ధరాత్రి ఇప్పుడు వచ్చి మా తలుపులు బాధకండి. లేదు మొన్న ప్రేమ తీసుకెళ్లారు కదా, అర్ధరాత్రి వచ్చి తలుపులు బాది పగలగొట్టి తీసుకు అట్లా తీసుకెళ్ళమాకండి. I'm law abiding citizen. లేదంటే ఆ సుదర్శన్ రెడ్డి అనే అడ్వకేట్ని మొన్న నంద్యాలలోనో కడపలోనో కాలర పట్టుకు తీసుకెళ్లారే, అట్లా తీసుకెళ్ళమాకండి. కాల్ చేయండి అయ్యా, వచ్చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు. మీరు అరెస్ట్ చేయాల్సి బయట, లేకపోతే బయట నుంచి రాంబాబు గారు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు రమ్మనండి, వచ్చేస్తా. చట్టం ఉంటే చట్టంలో ఏ ప్రకారం ఉంటే ఆ ప్రకారం వెళ్ళండి. I'm not going to anticipatory bail, quash కూడా వెళ్ళను. ఎందుకంటే ఈ ధైర్యంగా ఎందుకు చెప్తున్నా అంటే, నేను నాకు సంబంధం లేని కేసురా స్వామి ఇది. సంబంధం లేని కేసును ఏదో పెట్టేసి నన్ను భయపెట్టాలని అనుకుంటే భయపడి ఉన్నా, అన్నీ కింద పైన మెరిసిపోయి ఉన్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. మీరు భయపడితే భయపడి ఏం చేయను, పారిపోనా? కేసు పెట్టంగానే యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేసి ఎక్కడికో పారిపోనా? ఎక్కడ పారిపోను? నేను I'm very popular man కదా, ఎక్కడ పారిపోను? నా గడ్డం చూసి ఎవడైనా గుర్తుపడతాడు, అయ్యో రాంబాబు గారు పారిపోయారు అంటారు. ఎందుకు అప్పదు? మీరు పెడితే జైల్లో ఉంటా. అది నిజమైతే చట్టం తన పని తాను చేసుకుపోవడానికి లా అబైడింగ్ సిటిజన్గా, మాజీ మంత్రిగా, శాసనసభ్యుడిగా, జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోయర్గా, రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిగా సిద్ధంగా ఉన్నాను అని కూడా గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఎస్పీ గారికి, డీజీపీ గారికి, ఇంకా ఆయన ఐజీ గారు ఇక్కడ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్పీ ఎస్ఐ గారికి అందరికీ చెప్తున్నా, I'm a law abiding citizen. రండి, విచారణకు పిలవండి, ఫోన్లో పిలిస్తే వస్తా, అరెస్ట్ చేస్తే వస్తా, లోపల పెడితే ఉంటా. అది గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకా
మొన్న తెలియదు అన్నారు కదా సార్, పిల్లి బాబాలు ఎవరో నాకు తెలియదు అన్నారు మొన్న అడిగితే మిమ్మల్ని.
నాకు తెలియదు ఇప్పుడు కూడా, చూస్తే గుర్తుపడతానేమో.
మీరు ఆయన కొట్టారు, ఆయన మీద దాడి చేశారని ఆ రోజు పని ఏదంటే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడని చెప్పారు కదా.
నువ్వు చెప్పారని చెప్పారు, కేసు రిజిస్టర్ అయితే కదా. అసలు ఆ పిల్లి బాబురావు ఎవరో, ఆయన నేను ఎప్పుడు కొట్టానో ఏమిటో నాకు తెలియదు స్వామి, ఇది నిజము. అసలు ఏమయ్యా, నేనే ఉండను కొడితే తెలవకుండా ఉంటుందా? ఇంతకాలం రహస్యంగా ఉంటుందా? మీరందరూ నమ్ముతున్నారా ఇది నిజమైన కేసు అని? ఇది ఫాల్స్ కేసు కాదని మీరు అనగలరా? I'm saying it is a false case. అద్భుతమైన ఒక కథనంతో వేశారు. ఇదే సందని చెప్పేసి ambati rambabu గారు వైఎస్ఆర్సీపీ నాయకుడు కాబట్టి నొక్కేద్దామని ఏ లోకేషో ఏ చంద్రబాబు ఉపయోగించుకుంటే ఉపయోగించుకొని I can face it. పారిపోలేను కదా శర్మ గారు, ఈ వయసులో ఎక్కడ పారిపోలేను, ఏ బల్ల కింద దాక్కోను, నా వల్ల కాదు. అది నా ఉద్దేశం. I'm ready to anything. చట్ట ప్రకారం దేనికైనా సిద్ధంగా ఉన్నాను, అది I want to say. Okay.
T T D విషయంలో pawan kalyan ఒక విధంగా, చంద్రబాబు ఒక విధంగా మాట్లాడారనే దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
అవును, టీటీడీ విషయంలో pawan kalyan ఒక రకంగాను, అంటే డిప్యూటీ సీఎం గారు ఒక రకంగాను, సీఎం గారు ఒక రకంగాను కాపా మాట్లాడారు. అంటే ఇద్దరికి వేరు వేరు ఏజెండాలు ఉన్నాయి అనుకోవాలి మనం ఈ విషయంలో. ఆయన నేను చెప్పాను కదా ఇందాక, క్రైమ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అది. చంద్రబాబు నాయుడు గారు, ఎస్పీ గారు, ఈఓ గారు, జేఈఓ గారు, ఈ నలుగురు కలిసి వండుతున్నారు, నేరాలు వండుతున్నారు. ఎవడి మీద పెడదామా అని సుబ్బారెడ్డి మీద పెట్టేద్దాం, ధర్మారెడ్డి మీద పెట్టేద్దాం, కరుణాకర్ రెడ్డి మీద పెట్టేద్దాం, అందరి మీద పెట్టేసి జగన్మోహన్ రెడ్డి మీద కూడా పెట్టేద్దాం. లడ్డూలో కొవ్వు కలిసిందని మొత్తాన్ని కలిసి దేవుని పెడితే లోపలేసేద్దాం. ఇది వాళ్ళ ప్రయత్నం. అలాంటి ప్రయత్నం చేసే పెద్ద క్రిమినల్ ముఠా మీద ముఠా సభ్యుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకుంటారంటే ఎట్లా నమ్ముతాం? This is my opinion. అవునో కాదో రాష్ట్రపతిని ఆలోచించండి, లేకపోతే ఎందుకు తీసుకోరండి? వారెవరండి పాపం? ఆ గోశాల ఇన్ఛార్జ్ అరునాథ్ రెడ్డి అంట, ఆయనకేం పాపం తెలుసు నాకు అర్థం కాల. ఆ డిఎస్పీకి ఏం తెలుసు పాపం నాకు అర్థం కాల. విజిలెన్స్ ఆఫీసర్ బాగానే ఉంటాడు, ఎస్పీ బాగానే ఉంటాడు, అంటే ఉన్న బదిలీ అంటే ఇంతకన్నా మంచి పోస్టులు చేస్తారు. ఎందుకంటే ఆ టీంలో బాగా వీళ్ళు ఏం చెప్తే అది రాస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది రాసేస్తాడు ఎస్పీ గారు. ధర్మారెడ్డి గారు ఇంతగా చేశాడు, సుబ్బారెడ్డి గారు ఇంతగా చేశాడు అని లిస్తే అవి రిజిస్టర్ చేసేస్తాడు. రిజిస్టర్ చేసి అర్ధరాత్రి వచ్చి పట్టుకుపోతాడు. ఇది వాళ్ళ పని. అవునో కాదో ఆలోచన చేయమని రాష్ట్ర ప్రజానీకాన్ని, భక్తుల్ని నేను కోరుకుంటున్నాను.